Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri MoonlitTarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. Guys, self affirmations ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే అవి మీ ఎనర్జీని, మీరు ఎలాంటి మోడ్లో ఉన్నా మీ ఎనర్జీని ఇన్స్టెంట్గా షిఫ్ట్ చేసేదానికి ఈ అఫర్మేషన్స్ అనేవి ఉపయోగపడతాయి. ఓకే, సో సెల్ఫ్ అఫర్మేషన్స్ని చేయండి. సో ఏంటి ఈరోజు టాపిక్? ఎస్, ఈరోజు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ person current energies, feelings third party గురించి ఎలా ఉన్నాయి అనేది చూద్దాం, చెక్ చేద్దాం అనిపించింది. సో ఇవాల్టి రీడింగ్ అదే. అయితే ఈరోజు థర్డ్ పార్టీ గురించి చూస్తున్నాం కాబట్టి థర్డ్ పార్టీ మరి ఉంటే గనక మీ రిలేషన్షిప్స్లలో థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఏదైనా ఉండుంటే అది రిమూవ్ అయిపోవడానికి నేను ఒక సిగిల్ని చూపించబోతూ ఉన్నాను. ఈ సిగిల్ని ట్రై చేయండి, వెరీ ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. అది ఎలా రాయాలి, చేయాలి అనేది నేను చూపిస్తాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన దగ్గర ఉండే <clears throat> tarot reading, మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance, candle magic spells, reiki healing. మీకు ఎవరికైనా readings, personal, paid personal readings కావాలంటే కింద మన ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాను. సో దానికి కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ అనేవి మీకు షేర్ చేయబడతాయి. ఓకే, సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Check check. Third party situation, third party influence. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల మధ్యన థర్డ్ పార్టీ అంటే ఓన్లీ పర్సన్ అని, అదే అదర్ రిలేషన్ అని వెళ్ళిపోతుంటుంది. థాట్ ఇన్స్టెంట్గా థాట్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. సో థర్డ్ పార్టీ అనగానే ఓకే ఓన్లీ పర్సన్స్ అని అనుకోవద్దు. సమ్ సినారియోస్ కొంతమందికి కొన్ని సిచ్యువేషన్స్ అవుతాయి. కొంతమందికి money problem, negativity, misunderstandings, other వ్యక్తుల ఇన్ఫ్లుయెన్స్, జాబు, ప్రొఫెషన్, ప్రైడ్, ఇలా రకరకాల సిచ్యువేషన్స్లో ఉంటారు. ఓకే, సో ఈ సిగిల్ని నేను చూపిస్తాను ఎలా రాయాలి అని. ఇది రాసిన తర్వాత మీ సిచ్యువేషన్, మీ రిలేషన్ are కనెక్షన్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్, ఒకటి పర్సన్ ఉన్నారా లేకపోతే అదర్ సిచ్యువేషన్ నడుస్తుందా, దాని గురించి రాయండి. ఓకే ఓకే, దీనికి ఏం చేయాలి మీరు? దీనికి బ్లాక్ మార్కర్ని తీసుకోవాలి. ఈ బ్లాక్ మార్కర్నే యూజ్ చేయాలి.
ఓకే, అండ్ ఒక పీస్ ఆఫ్ పేపర్. ఓకే, ఇంత పెద్దదే వాడచ్చు, ఇంతకన్నా కొంచెం చిన్నదైనా తీసుకోవచ్చు, నో వరీ. ఓకే, బ్లాక్ని మాత్రమే యూజ్ చేయాలి. బ్లాక్ మార్కర్, బ్లాక్ పెన్ను ఏది ఉంటే అవి బ్లాక్ మాత్రమే యూజ్ చేయాలి. ఓకే, ఇక్కడ నేను చూపించే సిగిల్ని జాగ్రత్తగా చూడండి. ఖచ్చితంగా నేను ఎలా రాసానో అలానే రాయాలి మీరు. ఓకే, సో దీనికి ఏం చేస్తారంటే పీస్ ఆఫ్ పేపర్ కావాలి, దీనికంటూ ఒక బ్లాక్ మార్కర్ అనేది కావాలి ఈ స్పెల్కి. ఓకే ఓకే, ఇక్కడ పైన ఇట్లా లైన్ అనేది గీయండి, 2 క్రాస్ లైన్స్ గీయండి ఇలా, లైక్ this. ఇలా 2 క్రాస్ లైన్స్ గీయండి. ఓకే, గీసిన తర్వాత దీన్ని ఏం చేస్తారు, ఇలా ఇలా చూసారా, థర్డ్ పార్టీ రిమూవ్ సిగల్ ఇది. ఓకే, ఈ లైన్స్ అనేది నేను ఇక్కడ నుంచి రానిచ్చా. ఓకే, జాగ్రత్తగా చూడండి. ఓకే, ఇలా రాసిన తర్వాత పైన సిగిల్ అనేది వేసిన తర్వాత ఇక్కడ మీ పేరు, ఇటు సైడ్, ఇటు పక్కన పర్సన్ పేరు, ఇక్కడ ఇటు సైడ్ పర్సన్ నేమ్. ఓకే, రాసిన తర్వాత థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్, వ్యక్తుల ఎవరున్నారు మీ సిచ్యువేషన్లో, అంటే మీ పర్సన్తో మీరు నడుస్తున్న సిచ్యువేషన్లో థర్డ్ పార్టీ పర్సనా, ఇక్కడ పర్సన్ పేరు రాయాలి బ్యాక్ సైడ్. సిచ్యువేషనా, money, job, profession, something something, ఇక వేరే థింగ్స్ ఏమన్నా ఉంటే అది రాయాలి. లేదు పర్సన్ అయి ఉంటే person name, third party name ఇక్కడ రాయాలి back side. Okay, back side ఇది రాసిన తర్వాత ఏం చేస్తారంటే, ఇలా మీరు సాధారణంగా ఏం చేస్తారు, ఇలా మడత పెడతారు, ఇటు ఇట్లా మడత పెడతారు. అలా మడత పెట్టకూడదు, ఇలానా లేకపోతే ఇలానా థర్డ్ పార్టీ సైడ్ వెళ్ళిపోవాలి అనమాట. సో అలా ఫోల్డ్ చేయాలి. ఓకే, లేదా ఇటు.
ఇలా ఫోల్డ్ చేయండి. మీ వైపుగా అస్సలు మడత పెట్టకూడదు, ఫోల్డ్ చేయకూడదు. అదర్ సైడ్ ఇటు కానీ ఇటు కానీ లేదా అటు కానీ ఫోల్డ్ చేయాలి ఇట్లా. దీన్ని ఏం చేస్తారు, ఎక్కడైనా ఎవరు ముట్టుకోని ప్లేస్లో ఉంచండి. అట్లీస్ట్ ఇది 21 డేస్ అలానే ఉండాలి. ఇది వర్క్ అవుతుంది అని అంటే అలానే ఉంచండి పర్మనెంట్గా. ఇది వెరీ ఎఫెక్టివ్ సిగిల్, వెరీ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ట్రై చేయండి. మీకు వర్క్ అయిందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఓకే, ఇది third party remove spell. Okay, ఒక నిమిషం. ఇది third party remove spell. Okay, so try చేయండి. వర్క్ అయిందా లేదా అనే విషయం కూడా నాకు చెప్పండి. వెరీ సింపుల్ కానీ effective. Okay, so third party సిచ్యువేషన్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి అనేది చూద్దాం అనుకున్నాను కదా, సో చూసేద్దాం మనం. ఫస్ట్ ఏది తీద్దాం, ఇవి తీద్దామా? Okay, universe please give me accurate reading. What my viewers person situation and feelings and energies about third party or third party situation. Okay, అబ్బో ఏంటి పడిపోయినాయి అసలు ఏకంగా. ఏంటి universe please give me what my viewers person third party situation feelings right now. ఇది ఏమన్నా అంటే మళ్ళీ నన్ను అంటారు, ఎందుకండి నేనేమన్నా, యూనివర్స్ చెప్తుంది ఇక్కడ రైట్ now మీ పర్సన్ తన కర్మ అనేది అనుభవిస్తున్నారు అనేది ఓవరాల్గా యూనివర్స్ మెసేజ్ ఇచ్చేసింది. నేను తీసానా? తీయలేదు కదా, అదే వచ్చింది. What my viewers person current feelings due to third party situation.
ఇక్కడ సంథింగ్ ట్రూత్ ఏదో రివీల్ అయినట్టుగా ఇక్కడ చూపిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు, బట్ ఏదో వాస్తవాలు తెలుసుకున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది మీ పర్సన్. ఓకే, తిరిగింది, నేను తీసుకున్నా. బ్రేకింగ్ పాయింట్, సంథింగ్ అన్ఎక్స్పెక్టెడ్గా ఈ పర్సన్కి మీ గురించి లేదా థర్డ్ పార్టీస్ గురించి అయినా కానీ సంథింగ్ ఏదో వాస్తవాలు, ట్రూత్ అనేది రివీల్ అయినట్టుగా ఇక్కడ చూపిస్తుంది. ఓరి నాయనో! అంటే ఇక్కడ ఈ పర్సన్ థర్డ్ పార్టీతో ఉన్నారు. ఎస్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి ఈ పర్సన్కి డీప్ అవేర్నెస్ అనేది వచ్చింది. అంటే వెళ్తేనే కదా దెబ్బ అనేది తగులుతుంది, తద్వారా అనుభవం అనేది గడిస్తాము. వెళ్ళకుండా పైపైన ఒడ్డు నుండి చూసేవాడికి తెలీదు, ఈదేవాడికి తెలుస్తుంది, రైట్? అలాగే ఈ పర్సను అందరినీ చూసి ఈయన కూడా వాతలు పెట్టుకున్నారేమో, ఇప్పుడు ఈయనకు కూడా డీప్ అవేర్నెస్ అనేది వచ్చింది ఈ పర్సన్కి. యా, ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు స్టిల్, ఇంకా వెళ్ళిపోయారు, సంథింగ్ సంథింగ్ అయిపోయింది వాళ్ళ సిచ్యువేషన్ అని లేదు, ఉన్నారు. కానీ ఇక్కడ ఉండి కూడా వీళ్ళు ఎవరు గురించో అపాలజీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే ఎవరు వీళ్ళని క్షమించాలి, అది మీరా ఇంకెవరైనా అనే విషయం నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. అపాలజీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, క్షమాపణ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ పర్సన్ అయితే. ఓకే, క్లారిఫై చేద్దాం. Universe, why karma here? Yeah, ఈ పర్సన్ అయితే కర్మని అనుభవిస్తున్నారు. తన కర్మ ఇదంతా. యాక్చువల్లీ మనం అనుకుంటాం ఏదో వెళ్ళిపోయారు వ్యక్తులు, వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు, మింగిల్ అవుతున్నారు సంథింగ్ సంథింగ్ అని. యాక్చువల్లీ అది కర్మ రుణం అనేది ఉండడం వల్ల అవుతూ ఉంటారు. మీతో అయినా సరే, వేరే వ్యక్తులతో అయినా సరే కర్మ అనేది ఉండి వాళ్ళ వల్ల వాళ్ళ సుఖం అనేది ఏది ఎక్కడ ఉండదండి. కార్మిక్ పర్సన్స్తో వస్తే గనక సుఖంగా ఉన్నారు, సుఖాన్ని అనుభవించారు అనేది అయితే అస్సలు ఉండదు. ఎండ్ ఆఫ్ the situation ఫస్ట్లో ఒక తేనె పూసిన మాదిరి ఉంటుందేమో కానీ ఉండే కొందికి అది ఇంక చెప్పేది కాదు. కర్మ అనేది పెయిన్ కిందే వస్తుంది, పెయిన్ అనుభవించాల్సిందే. అది ఎవరితో అయినా సరే ఆ పెయిన్ తీసుకోవాల్సి ఉండింది కాబట్టి వీళ్ళ కర్మలో వాళ్ళతో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. రీజన్ అయితే అదే. సో అదే ఇక్కడ కూడా జరుగుతూ ఉంది ఈ పర్సన్కి.
ఈ కర్మ వల్లే ఈ పర్సన్ ప్రజెంట్ ఏదో కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేస్తున్నట్టుగా ఉంది. బట్ స్టిల్ ఈ పర్సన్ ఇంత ప్రాబ్లమ్స్ని, ఎంత కర్మని ఇతను ఆర్ ఈమె అనుభవిస్తూ ఉన్నా తను స్టేబుల్గా ఉండడానికి, స్టాండర్డ్గా స్టిల్ స్ట్రాంగ్గా ఉండేదానికి ఈ పర్సన్ ఏదో చూస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. Because of stability related ఈ పర్సన్తో ఈ పర్సన్కి మేబీ మీ పర్సన్ స్టెబిలిటీ ప్రొఫెషన్ లేదా స్టెబిలిటీ హౌస్ లేకపోతే property, some type of business లేకపోతే ప్రొఫెషన్, ఇలా వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు కాబట్టి ఈ స్టెబిలిటీ అనేది ఎఫెక్ట్ అనేది కాకుండా ఈ పర్సన్ స్టిల్ స్ట్రాంగ్గా ఉండడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో. ఓకే, ఓపెన్ హార్ట్ ఏంటి యూనివర్స్ why ఈ పర్సన్ ఏదో వల్నరబుల్ అవుతున్నారంట, ఏంటి ఎందుకు? ఓకే, ఇక్కడ నేను చెప్పాను కదా ఈ పర్సన్ కర్మ అనేది కాన్సిక్వెన్సెస్ ప్రజెంట్ అయితే ఈ పర్సన్ థర్డ్ పార్టీస్తో కూడా అంత మింగిల్ అవ్వడం కానీ ఇన్వాల్వ్ అవ్వడం కానీ అయితే లేదు ప్రజెంట్. కానీ వీళ్ళు ఏదో మిస్సింగ్ ఎనర్జీ చూపిస్తుంది. ఇక్కడ నేను చెప్పాను కదా అపాలజీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వేరే వ్యక్తుల నుండి, అంటే అది మీరా ఇంకెవరైనా అని నేను చెప్పండి అని అన్నాను. వాళ్ళని ప్రజెంట్ వాళ్ళ గురించి ఆలోచించడం, సడన్గా వాళ్ళ గురించి వీళ్ళకి అట్రాక్షన్ అనేది పెరగడం, సడన్గా వాళ్ళు గుర్తుకు రావడం, పాస్ట్ మెమరీస్, వాళ్ళతో ఉన్న మాటలు, చేతలు, వాళ్ళతో చేసిన థింగ్స్, ఇవన్నీ ఈ పర్సన్కి గుర్తుకు రావటం. నో కాంటాక్ట్లో ఉండుంటే వీళ్ళు పూర్తిగా సపరేషన్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయి ఉంటే ఆ పర్సన్స్తో ఒకసారి మాట్లాడాలి, what ever it happen, మాట అనేది ఆ సిచ్యువేషన్ రావాలి, మాట్లాడాలి అనేది ఈ పర్సన్కి ప్రజెంట్ ఎక్కువగా ఉండింది ఆ ఫీలింగ్ అనేది. ఏం జరుగుతుంది ట్విన్ ఫ్లేమ్స్తో? ఓకే, ఈ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మిర్రరింగ్ ఎనర్జీని ఎఫెక్ట్ చేస్తుంది. మిర్రరింగ్ ఎనర్జీ అంటే వీళ్ళు మాట్లాడితే వాళ్ళు మాట్లాడటం, అంటే ఇక్కడ ట్రూ లవ్ అనేది వీళ్ళకి ఇక్కడ వీళ్ళ దగ్గర కనిపించడం లేదు. సంథింగ్ డిపెండ్ ఆన్ నీడ్స్ అన్నట్టుగా, అంటే నువ్వు నాతో ఎలా ఉంటావా నేను నీతో అలా ఉంటా, నువ్వు నాతో మంచిగా ఉంటావా నేను మంచిగా ఉంటా, నువ్వు నాతో చెడుగా ఉంటావా నేను నీతో అలానే ఉంటా, లైక్ సంథింగ్ giving taking energy ఏదైతే ఉందో అది ప్రజెంట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్తో నడుస్తుంది ఈ పర్సన్కి. ఇదేంటంటే ఈ పర్సన్కి లెస్ ఎమోషనల్, అంటే ఎమోషనల్ బాండ్ అనేది వీళ్ళతో లేదు. ఎమోషనల్ కనెక్షన్, ఆ బాండ్ అనేది, అటాచ్మెంట్ ఏదైతే ఉందో అది ఈ పర్సన్స్తో ఫీల్ అవ్వలేకపోతున్నారు. అవుదామని వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, బట్ లేదు, బాండింగ్ అనేది లేదు వీళ్ళ మధ్యన. సో ఈ పర్సన్ ఇంకా ఇన్నర్గా తనని తాను క్రిటిసైజింగ్ చేసుకోవడం, అంటే నేనే పొరపాటు చేశానా, నేనే నమ్మి మోసపోయానా, అంటే నా వల్లేనా, నేనేనా, ఇట్లా నేనే నేనే నేనే, నా వల్లే, ఇదంతా నా పొరపాటే, నా తప్పే, ఇట్లాంటి క్రిటిసైజింగ్ ఏదైతే ఉంటుందో ఇది చేసుకుంటున్నట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఓకే, బట్ ఇంత జరుగుతున్న ఈ పర్సన్కి తన సోల్, అంతరాత్మ అంటాం కదా, అది చెప్తుంది నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు, లేకపోతే నువ్వు ఉన్న వే కరెక్ట్ కాదు, నువ్వేం చేస్తున్నావు అని క్వశ్చన్ చేయడం, ఇట్లాంటి అది టెస్ట్ చేస్తుంది, ఆపుతుంది. బట్ అప్పుడు అర్థం కాలేదు. బట్ ఇప్పుడు ఈ అంతరాత్మ మాట వింటున్నట్టుగా ఇక్కడ ఏదో చూపిస్తుంది. నాకైతే అదే మెసేజ్ వచ్చింది. ఓకే, ఈ పర్సన్కి ట్రూత్ ఏదో రివీల్ అయింది. మేబీ థర్డ్ పార్టీస్ గురించి కావచ్చు, లేదా తనతో లేని వ్యక్తుల గురించి కావచ్చు, లేదా థర్డ్ పార్టీ ప్లస్ తనతో లేని దూరమైన వ్యక్తుల గురించి వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి, వాళ్ళు వీళ్ళు ఏంటి, అసలు వాస్తవాలు ఏంటి అనేది రివీల్ అయినట్టుగా ఇక్కడ చూపిస్తూ ఉంది. ఏంటి? ఎస్, డబుల్ కన్ఫర్మేషన్. ఈ పర్సన్కి ఎవరు ఏంటి అనేది ఈ పర్సన్కి అవేర్నెస్ వచ్చింది, తెలుసుకున్నారనమాట. సో అందుకే ఇప్పుడు అందరినీ చిటికేసి మరీ చెప్తున్నా, అందరినీ ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది ఈ పర్సన్కి అన్నీ పక్కాగా అర్థమైపోయాయి. పర్సన్స్, థర్డ్ పార్టీస్, మీరు, తను, తన చుట్టూ ఉన్న వ్యక్తులు, తన చుట్టూ ఉన్న ప్రైడ్, ఎవరుంటే వాళ్ళు అందరూ ఎలాంటి వాళ్ళు అంటే ఎగ్జామినింగ్ చేశారు. పాస్ట్ వీడియోలో నేను చేశాను, వీళ్ళంతా ఆక్యుపైయింగ్ చేస్తున్నారు, సైలెంట్ మోడ్లో ఉన్నారు, వాచ్ చేస్తున్నారని. సో అంతా వాచింగ్ చేయడం అంటే డిస్కవరీ చేయడం అనమాట. ఎవరు ఏంటి, ఎవరు మైండ్ సెట్ ఏంటి అనేది ఎగ్జామినింగ్ చేయడం అనమాట. చేశారు, అంతా క్లారిటీ అనేది ఈ పర్సన్కి వచ్చింది. ఇప్పుడు మీతో సహా ఈ పర్సన్ తన కంట్రోల్లో పెట్టుకోవాలి అని అయితే చూస్తున్నారు. థర్డ్ పార్టీ వెళ్ళిపోయింది ఇప్పుడు కంట్రోల్లోకి, there is no hype mode. ఇప్పుడు మీరు మేబీ ఈ పర్సన్ మిమ్మల్ని తన కంట్రోల్లో, తన గ్రిప్లో పెట్టుకోవడానికి ఏదైనా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉండొచ్చు. ఓకే, ఈ పర్సన్ బ్రేకింగ్ పాయింట్ ఏంటి యూనివర్స్, దేని గురించి? ఓకే, ఓవరాల్గా చెప్పాలంటే ఈ పర్సన్ కొంచెం స్థిమితంగా లేరని కూడా చెప్పొచ్చు. ఓవర్వెల్మింగ్ అవుతూ ఉన్నారు. ఏంటి అబ్బా ఎనర్జీస్ ఏంటి, ఈ ఎనర్జీస్ ఎవరియో చెప్పండి కొంచెం. ఈ కార్డ్స్ ఏంటో నాకు అసలు నిలబడట్లా. ఏంటి యూనివర్స్?
ఓకే, ఇది తీసుకుంటా, ఇంకోటి కూడా తీసుకుంటా. యూనివర్స్ ఏంటి కార్డు ఎందుకు వచ్చింది? ప్లీజ్ ఇంకో కార్డు ఇవ్వండి. ఓకే, ఓవరాల్గా చెప్పాలంటే ఈ పర్సన్కి ఓకే వెయిట్, ఓకే ఇక్కడైతే one thing for sure, third party సిచ్యువేషన్లో ఉండి ఈ పర్సన్కి సంథింగ్ ట్రూత్ అవేర్నెస్ అనేది వచ్చింది అండ్ కర్మ అనేది సూన్ కంప్లీట్ చేసుకోబోతూ ఉన్నారు విత్ థర్డ్ పార్టీ. అంటే థర్డ్ పార్టీతో కంప్లీట్ అనేది అవ్వబోతూ ఉంది. అండ్ ఇంకొక విషయానికి వస్తే ఎవరైతే ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్ల లేదా థర్డ్ పార్టీ వల్ల వ్యక్తులు ఎవరైతే, అది మీరా ఇంకెవరైనా నాకు తెలీదు, బట్ ఎవరైతే దూరం అయిపోయి ఉన్నారో వాళ్ళతో మళ్ళీ అంటే అపాలజీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళని క్షమించాలి అంటే వీళ్ళు థర్డ్ పార్టీతో ఉండి చేసిన దుర్మార్గాలు సంథింగ్ సంథింగ్ ఏ ఉన్నా కానీ వాటన్నిటికీ క్షమాపణ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఫర్ ష్యూర్ ఇది క్లియర్ కట్గా కరెంట్ ఎనర్జీ ఇది గైస్. క్లైమ్ చేసుకోండి 111తో, 111. ఓకే, క్లైమ్ చేసుకోండి ఈ ఎనర్జీని. వెయిటింగ్ మోడ్లో ఉన్నారు ఈ పర్సన్, సోల్మేట్ ఆర్ పర్సన్ ఎవరైతే దూరం అయిపోయి ఉన్నారో వాళ్ళని రికన్సిలియేషన్ చేయాలి అని అయితే వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. అండ్ అలాగే థర్డ్ పార్టీని మేబీ పాస్ట్లో ఈ పర్సన్ థర్డ్ పార్టీ డామినేటింగ్గా వీళ్ళని రూల్ చేయడం, సంథింగ్ సంథింగ్ ఏదైనా గ్రిప్లో పెట్టుకోవడం, సంథింగ్ సంథింగ్ ఎక్సెట్రా ఎక్సెట్రా ఏదైనా చేసుంటే ఇప్పుడు వీళ్ళు ఆ థర్డ్ పార్టీ ఆల్రెడీ వీళ్ళు అండర్ కంట్రోల్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు టర్న్ ట్రూత్ అంటే వాళ్ళు వాస్తవాన్ని చూశారు కాబట్టి ఎవరేంటి అనేది తెలుసుకోబట్టే వాళ్ళని మళ్ళీ వీళ్ళని అండర్ కంట్రోల్లో పెట్టేసుకున్నారు. ఇప్పుడేంటి మీ వంతు, ఎవరైతే వెళ్ళిపోయి ఉన్నారో వాళ్ళ వంతు వచ్చింది. వాళ్ళని మళ్ళీ రికన్సిలియేషన్ చేయాలి, లేదా వీళ్ళ మాటల ద్వారానా చేతల ద్వారానా మళ్ళీ వీళ్ళతో రికనెక్ట్ అవ్వాలి. అవి వాళ్ళని మళ్ళీ వాళ్ళ గ్రిప్లో పెట్టుకోవాలి. ఇక్కడ నేను గ్రిప్లో పెట్టుకోవాలి, అండర్ కంట్రోల్లో పెట్టుకోవాలని నేను అంటున్నాను. బట్ వీళ్ళు ట్రై చేసేది మాత్రం అట్లీస్ట్ వాళ్ళ ప్రైడ్ రిలేటెడ్, మీరు వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు నా బలగం అని చెప్పే వాళ్ళలో మీరు వాళ్ళలో ఉన్న కనీసం ఉండాలన్నమాట. ఇట్లాంటి ఇంటెన్షన్తో అయితే ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని తన అండర్ కంట్రోల్లో పెట్టుకోవాలనుకుంటారు, చేస్తారు. యా, ఓవర్వెల్మింగ్ అవుతున్నారు సంథింగ్. ఓకే, ఇంత జరిగింది నా ప్రమేయంతోనే, నా ప్రమేయం లేకుండానే చాలా జరిగిపోయాయి. ఇక్కడ డివైన్ మీద కూడా ఈ person the third party situation or మీ సిచ్యువేషన్ని డివైన్కి క్రియేటర్, డివైన్ యూనివర్స్ ఏదైతే ఈ సిచ్యువేషన్స్ అన్నిటినీ క్రియేట్ చేసిందో వాటికి వదిలేస్తున్నట్టుగా నాకు ఎనర్జీ వస్తుంది. అంటే ఏం జరుగుతుందా జరగని, గోయింగ్ విత్ the flow, ఫ్లోకి వదిలేయడం అనమాట. అంటే ఇంత ఘోరం జరిగింది, మరి మంచి జరగదా?
ఇలాంటి వేలో ఈ పర్సన్ పాజిటివ్ వేలో ఆలోచిస్తున్నట్టుగా ఉండింది. బట్ థర్డ్ పార్టీని మాత్రం తనకు అండర్ కంట్రోల్లోకి వెళ్ళిపోయారు. వాళ్ళ డామినేషన్ అయితే ప్రజెంట్ అసలు లేదు. మీరు అనుకుంటూ ఉంటే వాళ్ళ మాట వింటున్నారు సంథింగ్ సంథింగ్, వాళ్ళ డామినేషన్ ఈ పర్సన్ మీద ఎక్కువ ఉందని, అలాంటిది ఏదీ లేదు. ఫర్ షూర్గా చెప్తున్నాను, ఈ పర్సన్ రియలైజేషన్ అండ్ ఇప్పుడు ఈ పర్సన్ ఒక మ్యాన్, జెంటిల్ మ్యాన్ లాగా ఆలోచిస్తున్నారు. ఓకే, సో ఎనర్జీని 111తో క్లైమ్ చేసుకోండి. ఓకే, అండ్ అలాగే ఈ పర్సన్ తనకి ఏది కావాలన్నా, అది మీతో రికన్సిలియేషనా, థర్డ్ పార్టీ are తనకి ఏది కావాలో దాన్ని దక్కించుకునేదాకా ఈ పర్సన్ పట్టు విడవరు అని మాత్రం చెప్తా నేను. ఓకే, సో ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ person current energies and feelings, third party గురించి, మీ గురించి, ఆర్ మీరు అయి ఉంటే మీ గురించి. ఓకే, సో గైస్ ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Bujji Panyam. Thank you so much. Thank you.